చట్టం కింద సమాచారం ఇవ్వలేదు. నువ్వు తప్పు చేసినావు కనుకనే నేను ఫైళ్ళు చూడడానికి వస్తా అంటే ముఖం చాటేసినావు. ఇప్పుడు ఏమైతుంది? ఆ టీజీఐఐసి ఎండి రేపు జైలుకు పోవాల్సి వస్తుంది. ఎందుకు? అడవులు నరికినందుకు, తప్పు చేసినందుకు, ఇవాళ జింకలు చనిపోయినందుకు, నువ్వు అటవీ శాఖ అనుమతులు తీసుకోకుండా రాత్రికి రాత్రి 100 జేసీబీలు పెట్టి చెట్లు నరికినందుకు రేపు నీకు శిక్ష తప్పదు. ఇవాళ రేవంత్ రెడ్డి పాపానికి ఒక టీజీఐఐసీ ఎండిఓ, ఒక ఫారెస్ట్ అధికారో, రేపు ఐఏఎస్ అధికారులు బలైపోయే పరిస్థితి వచ్చింది. ఇవన్నీ కూడా ఓ రోజు వెనుకో ముందు అన్ని బయటకు వస్తాయి. అంటే ఇంకా రోజు రోజుకి ఇంకింత పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడిపోడే తప్ప అది లేసే కథ లేదు కదా. జాకీలు పెట్టి లేపినా కాంగ్రెస్ గవర్నమెంట్ లేసేది లేదు. కాంగ్రెస్ వాళ్ళే చెప్తున్నారు, మాకు ఎమ్మెల్యేలే చెప్పారు అసెంబ్లీలో, అలా అయిపోయింది మా పనిగా, అయిపోయింది మా పని అని వాళ్ళే చెప్తున్నారు. ఈ బియ్యం ఒకటి పెట్టింది, బియ్యం అదే బియ్యం. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సన్న బియ్యం ఇచ్చింది, మీరు మీ ఊళ్ళలో ఎవరికైనా వండిపించి తినుంది, సన్న బియ్యం వండించారు, దాంట్లో 30-40% నూకలు ఉన్నాయి, 30-40% నూకలు ఉన్నాయి.
మొత్తం నూకలే.
అదంతా పాలిష్డ్ రైస్, ప్లాస్టిక్ రైస్ ఉందట. మొన్న ఎవరో ఒక మహిళ చెప్తా ఉంటే నేను చూసిన. అంటే అది వండితే ముద్ద ముద్ద అయిపోతున్నది, తినే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఉత్తమ్ కుమార్ రెడ్డిని కోరేది ఒక్కటే, ఇది ఒక క్యారేజ్ తీసుకుపోయి తింటున్నారు వీళ్ళు. మొన్న ఆడేంటంటే ఏ సన్న బియ్యం వాళ్ళ ఇంట్లో తింటున్నాం అంటున్నారు, ఎంత క్యారేజ్ తెత్తురు, ఆ క్యారేజ్ పెట్టుకొని తింటున్నారు.
బయటకెళ్ళి తెప్పించుకొని క్యారేజ్
నిజంగా సన్న బియ్యం తినుంది, వండించి తినుంది, అప్పుడు తెలుస్తుంది మీకు.
మా దగ్గర కూడా అదే జరిగింది.
అందువల్ల మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, నూకలు లేకుండా కేసీఆర్ గారు ఎట్లయితే గురుకుల పాఠశాలలకు క్వింటల్కు 350 రూపాయలు అదనంగా ఇచ్చి ఫైన్ రైస్ ఇచ్చిండో, నువ్వు కూడా నూకలు లేకుండా క్వింటాల్ 350 మిల్లర్లకు ఇయ్యి, కడుపు నిండా అన్నం తినేటట్టు సన్న బియ్యం ఇయ్యాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను చెప్పింది చాలా నూకలు, కానీ అలా తీస్తే 30 పైసలు 40 పైసలు నూకలు వెళ్తున్నాయి.
సగానికి ఎక్కువ.
సగం నూకలే ఉన్నాయి అందులో. సగానికి సగం నూకలు పెట్టి నూకలు అన్నం పెట్టు. ఎందుకంటే ఒక బీజేపీ లీడర్ ఉండే అప్పుడు వడ్లు బాగా పడినాయి తెలంగాణలో. మేము భూమి కుదబెట్టాలి ఐసిఐసిఐకి, ఐసిఐసిఐ ఇచ్చాం. ఐసిఐసిఐ కాకపోతే మరి దేని కుదబెట్టినావో చెప్పు. కుదబెట్టినావా లేవా? భూమి అప్పు తెచ్చినవా లేదా? ఇవాళ కుల్లం కుల్లా చెప్పు. వీళ్ళు కుదబెట్టింది దేనికి? Beacon limited, Beacon trusteeship limited కు 400 ఎకరాల భూమి కుదబెట్టిండు, 10,000 కోట్ల రూపాయలు బాండ్ రూపంలో తీసుకొచ్చిండు. ఎవడన్నా అప్పు తెచ్చుకుంటే బ్రోకర్ ఫీజు కట్టాలి. వీడు అప్పు తెచ్చి అప్పు ఇప్పించినందుకు 170 కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు కట్టిండు. 170 కోట్లు లంచం ఇచ్చి అప్పు తెచ్చిండు ఈ పుణ్యాత్ముడు. ఇంకా నేనేదో గొప్ప పని చేసిన.
ఆయనకు మొదటి నుంచి అలవాటు.
ఇప్పుడు నువ్వు ఎవరికి కుదబెట్టేంది రేవంత్ రెడ్డి? ఏ ఐసిఐసిఐ కుదబెట్టలేమా? ఎవరికి కుదబెట్టినావో చెప్పు. కుదబెట్టకుండా నీకు అప్పు పుట్టిందా?
నువ్వు అప్పు తెచ్చినావా లేదా? అప్పు తెచ్చింది నిజం, భూమి కుదబెట్టింది నిజం, 170 కోట్ల రూపాయలు బ్రోకర్ ఫీజు చెల్లించింది నిజం. ఈ తప్పైతే చెప్పు. శ్రీధర్ బాబు మాట్లాడుతుండు, ఇంకొక బాబు మాట్లాడుతుండు, భట్టి విక్రమార్క మాట్లాడుతుండు. మీరు తిప్పి తిప్పి చెప్పుడు ఎందుకయ్యా? పడేస్తా అంటే ఏంది, తన్ని పడేస్తే ఏంది? నువ్వు అప్పు 10,000 కోట్లు తెచ్చినావా లేదా? భూమి కుదబెట్టినావా లేదా? 170 కోట్ల రూపాయల బ్రోకర్ ఫీజు ఇచ్చినావా లేదా? గది సీదా సీదా చెప్పు నువ్వు దమ్ముంటే. నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద టీజీఐసికి అప్లై చేసిన. ఒక ఎమ్మెల్యేగా, ఒక మాజీ మంత్రిగా నాకు సమాచారం కావాలంటే, లేదా ఇది చాలా సీక్రెట్ డాక్యుమెంట్ మీకు ఇయ్యమన్నారు. నేను ఆ ఎండీకి ఫోన్ చేసిన, ఏం సీక్రెట్ అయ్యా, నేను నీ ఆఫీస్కి వస్తా, నేనే ఫైళ్ళు చూస్తా, సమాచార హక్కు చట్టం ప్రకారంగా సామాన్య పౌరుడు కూడా ఆఫీస్కి వచ్చి ఫైళ్లు చూడొచ్చు, సమాచారం సేకరించవచ్చు, నేను నీ ఆఫీస్కి వస్తా అని చెప్పి ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అప్పుడు ఏమన్నాడు, నేను దావోతున్నా సార్, రాగానే నీకు టైం ఇస్తా సార్ అన్నాడు. మళ్ళా ఫోన్ చేసిన వచ్చినాక, వస్తనే నీ ఆఫీస్కు అంటే, సార్ సార్ నేను మళ్ళీ ఫోన్ చేస్తాను పెట్టేసాను. మళ్ళా చేసిన తెల్లారి, మళ్ళా చేస్తే జర చూపియద్దంటారు సార్ మీద, జర ఏమనుకోకు సార్ అంటూ. ఎవడా మీద అనేది, నువ్వు నీకు శిక్ష పడుతుంది, నువ్వు ఇరుక్కుంటావు బిడ్డ, జాగ్రత్త మిస్టర్ ఎండి, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పిన. అంటే నీకు ఎందుకు సీక్రెట్ పెట్టినావు? రేవంత్ రెడ్డి బ్రాండ్ ఏంటంటే 1,50,000 కట్టాలంట మీరు. అది మళ్ళీ దానికి స్కూల్ బస్సు ఫీజు వేరే 30,000, స్కూల్ బస్సు ఫీజు వేరే, స్కూల్ ఫీజు వేరే. ఇది రేవంత్ రెడ్డి బ్రాండ్ అంటుంది. ఇక ఆయన బ్రాండ్ సంగతి గట్టున్నది. మనం ఎన్ని పెట్టిన మైనార్టీ గురుకులాలు, బీసీ గురుకులాలు, అదేవిధంగా ఎస్సీ గురుకులాలు ప్రతి మండలంలో ఉన్నాయా లేవా? ఇలా అద్భుతంగా మన పిల్లలు చదువుకుంటున్నారు. నాకు అనిపించింది రేవంత్ రెడ్డి నాదేంది యంగ్ ఇండియా స్కూల్ నా బ్రాండ్ అని రేవంత్ రెడ్డి అన్నాడు. కానీ రేవంత్ రెడ్డి బ్రాండ్ మనకు తెలియదా? Revanth Reddy brand vote for note. అది మర్చిపోతారు ఎవరన్నా. రేవంత్ రెడ్డి అనగానే vote, Revanth Reddy brand vote for note. Revanth Reddy brand చెట్లు నరకుడు, రేవంత్ రెడ్డి బ్రాండ్ అబద్ధాలు ఆడుడు, రేవంత్ రెడ్డి బ్రాండ్ బూతులు మాట్లాడు, రేవంత్ రెడ్డి బ్రాండ్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఎగ్గొట్టుడు. నీ బ్రాండ్ తెలియదా రేవంత్ రెడ్డి? బ్రాండ్ అనేది నువ్వు చెప్తే కాదు, ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎవరి బ్రాండ్ ఏందనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. పాపం రేవంత్ రెడ్డి ప్రజలు డిసైడ్ చేసిందని అర్థమై ఆయనకు ఆయనే చెప్పుకుంటుండే, లేలే నాదంతా యంగ్ ఇండియా స్కూల్ నా బ్రాండ్ అంటుండే. నీ బ్రాండ్ ఓట్ ఫర్ నోట్ అని ప్రజలకు ఎప్పుడో తెలిసిపోయింది, రిజిస్టర్ అయిపోయింది. అబద్ధాలు మాట్లాడు, బూతులు మాట్లాడు, చెట్లు నరకుడు, ఇదంతా రేవంత్ రెడ్డి బ్రాండ్. కేసీఆర్ బ్రాండ్ ఎవరైనా చెప్తారు. మిషన్ భగీరథ కేసీఆర్ బ్రాండ్ అంటారు, కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ బ్రాండ్ అంటారు, చెట్లు పెంచుడు కేసీఆర్ బ్రాండ్ అంటారు.
ఇట్లా కేసీఆర్ అంటే ఎన్నో బ్రాండ్లు ఉన్నాయి. రేవంత్ రెడ్డి అంటే తులం బంగారు ఎక్కువ ఎగ్గొట్టుడు, రుణమాఫీ ఎగ్గొట్టుడు, రైతు బంధు ఎగ్గొట్టుడు.